లేడీస్లో చాలా మందికి కామన్గా వచ్చే ఒకే ఒక ప్రాబ్లం పీసీఓడి. అసలు పీసీఓడి అంటే ఏంటి? పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటే ఓవరీస్లో చిన్న చిన్న సిస్ట్లు ఫార్మ్ అవడం. ఈ కండిషన్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది, ఆండ్రోజన్స్ ఎక్కువ అవుతాయి. పీసీఓడిలో ఉన్న అమ్మాయిలకు irregular periods, heavy flow or sometimes no periods at all ఉంటాయి. సైకిల్ చాలా అన్ప్రెడిక్టబుల్ ఉంటుంది. కామన్ సిమ్టమ్స్ ఏంటంటే వెయిట్ గెయిన్ అవుతుంది, యాక్ని వస్తుంది, అలాగే facial hair growth, hair thinning and mood swings, mental health కూడా ఎఫెక్ట్ అవుతుంది. పీసీఓడిని కరెక్ట్ గా హ్యాండిల్ చేయకపోతే ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ప్రెగ్నెన్సీకి డిఫికల్ట్ గా పడొచ్చు. పీసీఓడికి మెయిన్ కాజ్ ఏంటంటే ఎగ్జాక్ట్ రీజన్ క్లియర్ కాదు, but mostly genetic, unhealthy diet, lack of exercise, stress and hormonal imbalance. మనం కరెక్ట్ డైట్ తో, డైలీ ఎక్సర్సైజ్ తో, స్ట్రెస్ కంట్రోల్ తో పీసీఓడిని నేచురల్ గా కంట్రోల్ చేయొచ్చు. పీసీఓడి ఉన్న వాళ్ళకి డయాబెటీస్ వచ్చే, thyroid issues, blood pressure కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. పీసీఓడి పర్మనెంట్ సొల్యూషన్ ఉందా అంటే ఖచ్చితంగా క్యూర్ కాదు, కానీ ఫుల్ కంట్రోల్ చేయొచ్చు. బాడీని మనం బ్యాలెన్స్ లో మెయింటైన్ చేయాలి. పీసీఓడి ఉంటే టెన్షన్ పడకండి. కొంచెం ధైర్యంతో మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ స్టార్ట్ చేయాలి.